మీకు రోబో సినిమా గుర్తుంది కదా? మన super star Rajinikanth Indian army కోసం ఒక హ్యూమనాయిడ్ రోబోని క్రియేట్ చేస్తాడు. డిఫరెంట్ రీజన్స్ వల్ల అది వర్కౌట్ అవ్వదు. కానీ ఇప్పుడు ఇండియన్ ఆర్మీలోకి నిజంగానే రోబోలు ఎంట్రీ ఇచ్చేశాయి. కాకపోతే ఇవి హ్యూమనాయిడ్ రోబోలు అయితే కావు, Robotic Mules. ఇప్పుడు ఇవి బార్డర్లో సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. అసలే Indian Army, ఆపై Robotic Mules, ఇక పాకిస్తాన్కు, చైనాకు, బంగ్లాదేశ్కు చుక్కలు కనపడటం ఖాయం కాదంటారా? ఇంతకీ ఈ Robotic Mules ఏంటి? అవి ఎలాంటి పనులు చేస్తాయి? అవి రావటం ఇండియన్ ఆర్మీకి ఎలాంటి హెల్ప్ అవుతుంది? ఇవన్నీ ఈ వీడియోలో చూసేద్దాం, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రీసెంట్గా పూణేలో జరిగిన 77th army డేలో ఈ Robotic Mules, వీటినే robotic dogs అని కూడా అంటారు, వీటిని ప్రదర్శించారు. Robotic Mules ఇండియన్ ఆర్మీలో ఒక రెవల్యూషనరీ మార్పు. మొదటిసారి for the first time Indian ఆర్మీలో రోబోట్స్ ఎంటర్ అయ్యాయి. ఏఐ టెక్నాలజీని వాడుకోవటంలో Indian Army కూడా ఒక అడుగు ముందుకు వేసింది. ఆత్మనిర్భర్ భారత్ ఎలాంటి అద్భుతాలు చేస్తుందో అనటానికి ఈ Robotic Mules ఒక చక్కటి ఉదాహరణ. ఎందుకంటే మీరు అనుకుంటున్నట్లు ఇది విదేశాల నుండి కొనుగోలు చేసిన టెక్నాలజీ కాదు, పూర్తిగా ఇండియన్ టెక్నాలజీతో ఇండియాలోనే తయారైన రోబో ఇది. ఢిల్లీకి చెందిన ఏరోఆర్క్ అనే సంస్థ ఈ రోబోటిక్ మ్యూల్స్ని తయారు చేసింది. ఆర్మీ డే సందర్భంగా పరేడ్లో వీటిని ప్రదర్శించారు. ఇప్పటికే 100 రోబోటిక్ మ్యూల్స్ని Indian Army కొనుగోలు చేయటమే కాదు, వాటిని ఎక్కడికి పంపాలో అక్కడికి పంపించేసింది కూడా. ఎక్కడికి పంపింది, దాంతో ఏం చేయబోతున్నారు అన్నది ఆర్మీ సీక్రెట్ కాబట్టి మనం అడగకూడదు, అడిగినా వాళ్ళు చెప్పర్లేండి. అసలు ఈ Robotic Mules గురించి పూర్తిగా తెలుసుకునే ముందు అవెందుకు అవసరం అనేది ఖచ్చితంగా డిస్కస్ చేసుకోవాలి. ఇండియన్ బార్డర్స్ చాలా టఫ్ టెరైన్స్లో ఉంటుంది. ఎత్తైన కొండలు, చలి ప్రదేశాలు, బాగా వేడిగా ఉండే ప్రాంతాలు, మంచు పర్వతాలు, ఇలా భౌగోళికంగా భిన్నమైన వాతావరణాలు, క్లిష్టమైన పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో ఇండియన్ ఆర్మీకి సప్లైస్ చేయాలంటే చాలా అంటే చాలా కష్టమైన పని. ఇన్నేళ్లుగా Indian Army సప్లైస్ని సైనికుల వద్దకు చేర్చడానికి చాలా కష్టపడుతోంది. ప్రధానంగా ఇప్పటి వరకు ఆర్మీ మ్యూల్స్ అంటే కంచెర గాడిదలు అంటాం కదా, వాటి మీదే ఆధారపడుతూ వచ్చాయి. దశాబ్దాలుగా ఈ మ్యూల్స్ మన సైనికులకు, ఇండియన్ ఆర్మీకి ఎంతో సేవ చేశాయి. ఒకప్పుడు Indian Army వద్ద దాదాపు 60,000 మ్యూల్స్ ఉండేవి, అంటే కంచెర గాడిదలు. ఇప్పుడు వాటి సంఖ్య బాగా తగ్గి 4,000కు చేరాయి. ఇక ఈ AI-Powered Robotic Mules రావటంతో అసలు మ్యూల్స్ అంటే కంచెర గాడిదల వాడకం అనేది మరింతగా తగ్గుతుంది.
ఈ Robotic Mules దాదాపు 51 కిలోల బరువుండి 12 కిలోల పేలోడ్ వరకు మోయగలవు. అతి క్లిష్టమైన ప్రాంతాలకు కూడా అతి సునాయాసంగా ఇవి చేరుకోగలవు. కేవలం ట్రాన్స్పోర్ట్ కోసమే కాదు, ఈ Robotic Mules ఆర్మీ ఆపరేషన్లో కూడా పార్టిసిపేట్ చేయగలవు. ఎస్, వీటికి గన్స్ని కూడా మౌంట్ చేస్తున్నారు. సో మల్టిపుల్ పనులని ఇంక్లూడింగ్ కంబాటింగ్ ఇవి పూర్తి చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఆర్మీ ఆపరేషన్లో ఈ మ్యూల్స్ని ముందు పంపి ఎనిమీ టార్గెట్ ఏంటి, ఎంతమంది ఉన్నారు, అక్కడ అమ్యునేషన్ ఎంత ఉంది, అలాంటి వివరాలన్నీ తెలుసుకోవచ్చు. అవసరమైతే ఈ AI-Powered Robotic mule దానంతట అదే అటాక్ చేయగలదు. Perimeter security, asset protection, hazardous material handling, bomb disposal and intelligence gathering task, ఇలా డిఫరెంట్ ఆపరేషన్స్కు దీన్ని విచ్చలవిడిగా వాడుకోవచ్చు. ఇలాంటి Robotic Mules వాడకం వల్ల సైనికులను కోల్పోయే ప్రమాదాన్ని పూర్తిగా తగ్గించవచ్చు. అసలు ఇంతకీ ఈ రోబోని మ్యూల్ అని ఎందుకంటున్నారో చెప్పలేదు కదా. మ్యూల్ అంటే MULE, multi utility legged equipment. దీనికి ఒక ఆన్బోర్డ్ కంప్యూటర్, ఒక బ్యాటరీ, అడ్వాన్స్ సెన్సార్ ఫ్రంట్ ఇంకా బ్యాక్లో కూడా ఉంటాయి. అలాగే లెగ్డ్ మొబిలిటీ కూడా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి ప్రదేశంలో ఉన్నా కానీ, అంటే మెట్లెక్కాలన్నా, స్టీప్ స్లోప్స్ ఉన్నా కూడా, డెబ్రిస్ ల్యాండ్స్ అయినా కానీ ఇది ఈజీగా వెళ్ళిపోగలదు. ఇక వీటి టెక్నికల్ స్పెసిఫికేషన్స్ గురించి ఒకసారి చూద్దాం. ఈ robotic mules advanced computing capabilities కోసం NVIDIA Xavier ప్రాసెసర్ను వాడారు. అలాగే ఇవి IP67 రేటింగ్తో వస్తాయి. అంటే ఇది dust proof and water resistant. అటు -40 డిగ్రీస్ నుండి +55 డిగ్రీస్ వరకు ఎంత డైవర్సిఫైడ్ టెంపరేచర్స్ ఉన్నా కూడా ఇవి ఆపరేట్ చేయొచ్చు. ఇవి సెకండ్కు 3 మీటర్స్ డిస్టెన్స్ని కవర్ చేస్తాయి. అంటే గంటకు దాదాపు 10.8 కిలోమీటర్ స్పీడ్తో ట్రావెల్ చేయగలవు. అండ్ ఇవి రెడీ చేయటం కూడా సింపుల్. కేవలం 15 నిమిషాల్లో ఈ మ్యూల్స్ని సిద్ధం చేయొచ్చు. వీటికి 20 గంటల స్టాండ్ బై బ్యాటరీ లైఫ్ ఉంటుంది. దాదాపు 10 ఏళ్ల పాటు వీటిని మినిమం మెయింటెనెన్స్తో వాడుకోవచ్చు. ఏదైనా కెమికల్, రేడియేషన్ థ్రెట్స్ ఉన్నా ఇవి సైనికులను అలర్ట్ చేస్తాయి. Weapons, drones, night vision, thermal cameras, robotic arms ఇలా ఏదైనా కూడా ఈ మ్యూల్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. Robotic Mules గురించి పూర్తి సమాచారం తెలుసుకున్నారు కదా. అయితే ఇండియా ఈ Robotic Mules ఎంట్రీ విషయంలో లేట్ ఎంట్రీ ఇచ్చిందన్న విషయం మీకు తెలుసా? అవును, ఇప్పటికే ఈ robo dogs technology America, China, Ukraine వంటి దేశాల వద్ద ఉంది. రష్యా ఉక్రెయిన్ వార్లో ఉక్రెయిన్ ఈ మ్యూల్స్ని వాడుతుంది కూడా. ఎస్, యుఎస్ అయితే 4 ఏళ్ల నుండే ఈ రోబోటిక్ డాగ్స్ని వాడుతున్నాయి. బాస్టన్ డైనమిక్స్ అనే సంస్థ మొదటిసారి యుఎస్ ఆర్మీ కోసం ఈ రోబోటిక్ డాగ్స్ని తయారు చేసింది. Defence Advanced Research Projects Agency DARPA ఈ రోబోడాగ్స్కి ఫండింగ్ చేసింది. మనకు డిఆర్డిఓ ఎలాగో యుఎస్కి డిఏఆర్పిఏ అలా అన్నమాట. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే డిఆర్డిఓ అనేది రీసెర్చ్ ఆర్గనైజేషన్, అంటే సొంతంగా ఆ డిపార్ట్మెంట్ రీసెర్చ్ చేస్తుంది. కానీ డిఏఆర్పిఏ ఒక ఏజెన్సీ మాత్రమే, అది కేవలం ప్రైవేట్ రీసెర్చ్ ఆర్గనైజేషన్స్కు ఫండింగ్ ఇస్తుంది. ఒక్క రోబో డాగ్ తయారు చేయడానికి ఆయన ఖర్చు $74,000, అంటే దాదాపు 64 లక్షల రూపాయలు. ప్రపంచంలోని ఏ ప్రోడక్ట్కైనా చీప్ కాపీని తయారు చేసే చైనా రోబోడాగ్స్ టెక్నాలజీని కూడా త్వరగానే కాపీ చేసేసింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే యుఎస్ రోబోడాగ్స్ కంటే మరింత ఎఫిషియెంట్గా, మరింత చీప్గా B2W అనే రోబోడాగ్స్ని తయారు చేసింది. దీని కాస్ట్ కేవలం $2,700. ఏదేమైనా లేట్గా ఎంట్రీ ఇచ్చిన ఇండియా రోబోట్స్ని ఆర్మీలోకి తీసుకురావటం అనేది టెక్నాలజీ అడ్వాన్స్మెంట్గా చూడాలి. మారుతున్న కాలానికి తగ్గట్లుగా టెక్నాలజీని అడాప్ట్ చేసుకోకపోతే బార్డర్ని సెక్యూర్ చేసుకోవటం చాలా కష్టం. ఇక ఇప్పుడు రోబో మ్యూల్స్ రావటంతో అసలు మ్యూల్స్ వాడకాన్ని, అంటే కంచెర గాడిదల వాడకాన్ని తగ్గించేయాలి అని Indian Army డిసైడ్ అయింది. 2030 వచ్చేసరికి దాదాపు 40 to 50% మ్యూల్స్ని రోబోటిక్ మ్యూల్స్తో రీప్లేస్ చేయబోతున్నారు. సో Indian Army నెమ్మదిగా తన వద్ద ఉన్న 4000 మ్యూల్స్ని రిటైర్ చేయబోతుందన్నమాట. టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ అనేది మంచిదే, కానీ ఒకసారి ఈ సందర్భంగా ఇండియన్ ఆర్మీకి మ్యూల్స్ చేసిన సర్వీసెస్ని మనం గుర్తు చేసుకోవాలి, గుర్తు చేసుకుందాం కూడా. భారతదేశం ప్రపంచ దేశాల్లో పోరాడింది కదా, అప్పటి నుండి ఈ కంచెర గాడిదల వాడకం అనేది ఇండియన్ ఆర్మీలో ఉంది. ప్రఖ్యాత కార్గిల్ వార్లో కూడా ఈ మ్యూల్స్ విశేష సేవలు అందించాయి. ఇండియన్ ఆర్మీలో ఈ మ్యూల్స్ని రెండు రకాలుగా డివైడ్ చేశారు. ఒకటి జనరల్ సర్వీస్ జిఎస్ మ్యూల్స్, రెండోవి మౌంటెడ్ ఆర్టిలరీ ఎంఏ మ్యూల్స్. ఫస్ట్వి ఫుడ్, ఫ్యూయల్ వంటి జనరల్ సర్వీసెస్ కోసం వాడుకునేవారు. ఇక రెండో రకానికి వచ్చేసరికి ఆర్మీ రిలేటెడ్ ఎక్విప్మెంట్ కోసం యూజ్ చేసేవారు. ఇండియన్ ఆర్మీలో ఈ మ్యూల్స్కి, అంటే ఈ కంచెర గాడిదలకి చాలా స్పెషల్ ప్లేస్ ఉంటుంది. వీటిని జంతువుల్లా కాకుండా కమాండర్స్లానే ట్రీట్ చేస్తారు. ఇంకా చెప్పాలంటే ఈ మ్యూల్స్కి పేర్లు కూడా ఉంటాయి. ఎలాగో Robotic Mules గురించి, మ్యూల్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. ఇది ఇంట్రెస్టింగ్ మాత్రమే కాదు, ఇన్స్పైరింగ్ కూడా. ఎస్, Robotic Mules గురించి స్టడీ చేస్తుంటే ఈ పోకిరి మ్యూల్ స్టోరీ తగిలింది. సో దాని గురించి మీతో షేర్ చేసుకుందామని ఇంక్లూడ్ చేస్తున్నాను. ఈ స్టోరీ స్వయంగా ఆర్మీ వెటరన్స్ షేర్ చేసింది. Yes, mule number 15328, topper of the batch, trained in Indian Army గురించి మనం తెలుసుకోవాలి. జనరల్గా గాడిదలను చూస్తే వెట్టి చాకిరీ మాత్రమే చేస్తాయి, తెలివి తక్కువ జంతువులు అనుకుంటాం. కానీ ఈ మ్యూల్ నెంబర్ 15328కు చాలా స్పెషాలిటీ ఉంది.
1962లో స్పానిష్ బ్రీడ్ అయిన ఈ మ్యూల్ ఫస్ట్ టైం ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయింది. ట్రైనింగ్ తర్వాత బార్డర్లో పోస్టింగ్ కూడా వచ్చింది. 13,000 ఫీటున్న మౌంటైన్స్, మంచుతో కప్పేసి ఉన్న ప్రదేశాలను కూడా సునాయాసంగా ఎక్కేసేది. ఫుడ్ అండ్ అమ్యునిషన్ను ట్రాన్స్పోర్ట్ చేయటానికి దీన్ని యూజ్ చేసేవారు. అలా 9 ఇయర్స్ చాలా యాక్టివ్గా సర్వీస్ చేసింది ఈ 15328 కంచరగాడిద. సరిగ్గా 1971లో పాకిస్తాన్తో యుద్ధం వచ్చింది. ఈ మ్యూల్కి వెస్టర్న్ ఫ్రంట్లో డ్యూటీ పడింది. అక్కడ ఒక రోజు డ్యూటీ చేస్తున్న సమయంలో పాకిస్తాన్ ఆ యూనిట్ పై బుల్లెట్ల వర్షం పడి సైనికులు ఇలాంటి మ్యూల్స్ చాలా వరకు చనిపోయాయి. కానీ మన 15328 బ్రతికే ఉంది. ఇలా బ్రతికున్న మ్యూల్స్ అన్నింటినీ గొడ్డు చాకరీ చేయించుకోవడం కోసం పాకిస్తాన్ ఆర్మీ తీసుకెళ్లిపోయింది. అక్కడ దాన్ని నానా కష్టాలు పెట్టారు. ఫుడ్ సరిగా పెట్టేవారు కాదు, వాటర్కి ఆపేవారు కాదు, ఇక ఓవర్లోడ్ చేసేవారు. అలా 15 రోజులు కష్టపడింది. ఒకరోజు దీన్ని పాకిస్తాన్ ఆర్మీకి చెందిన మెషిన్ గన్స్, అమ్యునిషన్ను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. సరిగ్గా అదే టైం అనుకొని మన 15328 తెలివిగా తప్పించుకొని దాదాపు 20 కిలోమీటర్ల మంచు ప్రాంతంలో ట్రావెల్ చేసి Indian Army బేస్ క్యాంపును చేరుకుంది. Indian Army దాన్ని చూడగానే మొదట సర్ప్రైజ్ అయ్యారు. అప్పటికే అది నీరసించిపోవడంతో ట్రీట్మెంట్ కూడా చేయించారు. ఆ నెక్స్ట్ డే అది రీకవర్ అవ్వటమే కాదు, డ్యూటీలో కూడా జాయిన్ అయింది. ఆ యుద్ధంలో ఇండియన్ ఆర్మీకి సర్వ్ చేసింది. ఇక యుద్ధం ముగిశాక కూడా చాలా ఏళ్ళు మన 15328 సర్వీస్ చేసింది. సాధారణంగా ఏదైనా మ్యూల్ 15 ఏళ్ల పాటు సర్వ్ చేస్తాయి. కానీ మన 15328 ఏకంగా 25 ఏళ్ళు Indian Army కోసం కష్టపడింది. 17,000 ఫీట్ ఎత్తున్న పర్వతాలను కూడా సునాయాసంగా ఎక్కేసేది. ఫైనల్గా అది చేసిన సర్వీసెస్కి 1989లో 53 యానిమల్ ట్రాన్స్పోర్ట్ కంపెనీ మాస్కోట్గా అరుదైన గౌరవం సంపాదించుకుంది. అలాగే దాన్ని సెరమనల్ వెల్వెట్ రగ్తో సత్కరించి పెదోంగి అనే పేరు కూడా పెట్టారు. 1997 వరకు పెదోంగి Indian Army కోసం పనిచేసింది. ఫైనల్గా ఆ ఏడాది రిటైర్ అయి వరల్డ్స్ లాంగెస్ట్ సర్వింగ్ మిలిటరీ మ్యూల్గా గిన్నిస్ బుక్లో రికార్డు సాధించుకుంది. 1998లో మన పెదోంగి చనిపోయింది. ఇప్పుడు ఏ రోబోట్స్తో ఈ యానిమల్ మ్యూల్స్ని రీప్లేస్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి స్టోరీస్ను మనం వినలేకపోవచ్చు. ఏదేమైనా కాలానికి తగ్గట్టుగా మారక తప్పదు కదా. ఒక్కటి మాత్రం నిజం, ఇండియన్ ఆర్మీలోకి రోబోల ఎంట్రీతో శత్రు దేశాలకు తడిసిపోతుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. కాదంటారా? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.